మీరు చూస్తున్నది Manukota 6tv రైతన్న యూట్యూబ్ ఛానల్. నా పేరు మోహన్ జాదవ్. ఈ రోజు మీరు చూసినట్లయితే వరంగల్ మార్కెట్ పత్తి యార్డు లైవ్ అని చెప్పొచ్చు. ఈ రోజు ధర పెరిగింది. ఈ రోజు 28వ తారీఖు 2024న వరంగల్ మార్కెట్లో ఉన్నాం, కాటన్ మార్కెట్. అదేవిధంగా ఈ రోజు మిర్చి కూడా ఎక్కువ రావడం జరిగింది. ప్రతి ఒక్క మిర్చి క్వాలిటీ అయితే ఈ రోజు రావడం జరిగింది. అన్ని రకాల క్వాలిటీలకు మార్కెట్లో కొనుగోలు ఎలా ఉంది, ధర ఎంతవరకు కొనుగోలు అవుతున్నాయి, ప్రతిదీ కూడా తెలియజేస్తాను. దానికన్నా ముందు మీరు కాటన్ చూసినట్లయితే ఈ రోజు పత్తి జెండా పాట వచ్చేసి 7,100 రూపాయలు ఈ రోజు హైయెస్ట్ అని చెప్పొచ్చు. జెండా పాట పెరిగింది. ఈ రోజు మార్కెట్లో 7,100 కొనుగోలు చేయడం జరిగింది. క్వాలిటీ బట్టి కొనుగోలు చూసినట్లయితే 6,000 నుండి 6,500, 6,800, 7,000 లోపు అయితే ఎక్కువగా ఈ రోజు మార్కెట్లో కొనుగోలు అవుతున్నాయి. బెస్ట్ క్వాలిటీ ఉన్నట్లయితే 7,100 ఈ లోపునైతే మార్కెట్లో ఈ రోజు పత్తి కొనుగోలు చేయడం జరిగింది. ఇప్పుడు మనం మిర్చి మార్కెట్లో తేజ నుంచి మొదలు పెడితే అన్ని రకాల క్వాలిటీల ధరలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం.
7,000.
అన్న నమస్తే అన్న, మీ పేరు చెప్పండి.
కోరే.
ఎక్కడ నాకు గట్టిగా మాట్లాడండి.
కోరే సంఘం అది మా గొల్లపల్లె.
గొల్లపల్లి. ఈరోజు పత్తి ఎంత అయింది జెండాపాట?
7,000.
7,000 రూపాయలు అయిందా? 7,100 హైయెస్టా? నీ ఎంత కొనుగోలైనాయి ఇవి?
7,000.
7,000 రూపాయలు కొనుగోలైనాయి. ఎట్లుంది ధరలు?
మంచిగా ఉన్నాయి. అప్పుడు సీసే అప్పుడే తక్కువ ఉన్నది, ఇప్పుడే మంచిగా ఉన్నది.
ఇప్పుడు పెరిగిందా ఇప్పుడు పత్తి?
పెరిగింది.
7,100 అయిందా ఈరోజు హైయెస్ట్? అన్న నమస్తే అన్న.
నీకెళ్ళి.
అన్న ఇప్పుడు ఇది ఎవరన్నా మీది?
దేవిపట్నం.
దేవీపట్నం. ఇది సింగిల్ పట్టు అనేది ఒకసారి క్వాలిటీ చూపించండి.
సింగిల్ బెడ్.
ఇది ఏసీ క్వాలిటీనా కొత్తదా?
కొత్తది.
ఎంత పోయిందన్న ఈరోజు హైయెస్ట్?
హైయెస్ట్ 35.
ఈ కాయలకు 35,000. సింగిల్ ఎన్ని బస్తాలు అన్న మొత్తం కూడా?
మొత్తం 3 బస్తాలు.
3 బస్తాలు తీసుకొచ్చారు. ఇది తాళ ఎంత ఉందన్న?
తాలు వెనక 7 బస్తాలు ఉన్నాయి.
ఎంత పోయినాయి అవి?
అవి ఇంకా కాలే.
కాలే. ఈ దగ్గర 35,000 డిక్లేర్ అయిపోయింది. ఇచ్చేసిరా?
డిక్లేర్ ఇంకా.
ఇది ఒకటే వచ్చిందా ఇంకా వేరే వచ్చినా?
వేరే వచ్చి ఇక వేరే ఏం లేదు, ఇదే.
ఇదే బాగా డ్రై ఉందా ఇది? ఎకరా ఎంత దిగుబడి వస్తుందా ఇది?
ఎకరానికి పండితే 20 క్వింటాల వరకు వస్తాయి కానీ రాలే ఈ సంవత్సరం.
రాలే. ఎక్కువగా తెగులు వస్తాయి కదా దీనికి?
తెగులు వస్తుంది కొంచెం, పెట్టుబడి.
పండియడం కష్టమే. ఈ నల్లి వల్ల పంట రావట్లేదు అంతగానా.
వస్తుంది.
ఇప్పుడు 35,000 రూపాయలు అయింది సింగిల్ పట్టి ఇది. దీనికి తేడా ఏందన్నా మొత్తం?
దీని తేడా ఏంటంటే కాయ ఇది కారం ఉండదు.
కారం ఉండదు.
పచ్చళ్ళకి మన దేనికైనా మంచి పని చేస్తాయి అన్నట్టు ఈ కాయ.
ఇంకా ఏమి తెచ్చారన్నా మీరు సరుకు? ఇది ఒకటేనా?
అవి తాలు కానీ అవి తాలు.
వేరే తేజ ఎట్లా తెచ్చారా? మీరు తెచ్చారన్నా?
తేజ తేలు.
చెప్పండి, ఇది పండియడం ఈజీనా?
ఈజీగా దీనికి
36,000.
36,000 సింగిల్ పట్టినా?
36. సింగిల్ పట్టి.
ఇక్కడ దగ్గర మాట్లాడు.
ఇవాళ రేటు.
సింగిల్ పట్టానా?
సింగిల్ పట్టి.
36,000 రేట్ అయింది.
తెల్లది 7,000.
తాలు మిర్చి 7,000. మీరు తీసుకొచ్చిన సరుకన్నా?
గట్లా.
మీరు తీసుకొచ్చిన 341 తేజనా?
మేవా ఎదురుగా సింగిల్ పట్టే.
సింగిల్ పట్టే. అంతా ఇదే రేటా మొత్తం? 30 నుంచి పైన ఉంది
20, 25 కాయను బట్టి.
కాయను బట్టి. ఎక్కడి నుంచి స్టార్ట్ ఉంది రేటు కొనుగోలు?
అంటే 40,000తోని.
అంటే 20 నుంచి 40 లోపు ఉందా?
40 లోపు.
కాయ బాగుంటే ధర బాగుంది.
అంతే.
టమాటా మిర్చి వచ్చారా మీరు?
టమాటా తేలే మేము.
ఇది పండియడం కష్టమా ఈజీ ఇది?
ఇక ఈజీగా అంటే కొంచెం మనకు మందులు కొంచెం మంచిగా కొట్టుకోవాలి.
కష్ట
మందులు కొట్టుకుంటే మంచిగా పండుతుంది. ఏడు వాతావరణం కొంచెం మంచిగా లేదు, అందుకనే పంట లేకపోతే 20 క్వింటల్ 18 క్వింటల్ వస్తుంది.
దిగుబడచ్చు. ఇప్పుడు ఎకరానికి ఎంత రావచ్చు? 3 బస్తాలు అంటే కింటన్నర ఎకరానికి అంతే.
అంతే.
లాస్ అయితే చూసిన అన్న. అది ఏ క్వాలిటీ అన్నది?
ఇది బేసితలు 273కి ఇది కల బేసితల్.
బిఎస్ఎఫ్ బిఎస్ శీతల్. అది ఏ క్వాలిటీ అని ఒకసారి చూపించండి. ఇదేనా అది?
ఇదే
ఏ బిఎస్ శీతల్ ఎంత పోయిందన్న ఈరోజు?
బేసితల్.
హైయెస్ట్ ఎంత ఈరోజు?
హైయెస్ట్ 15,000
15,000.
15,000 ఈ లాటుకు తీసుకోవడం జరిగింది. ఎన్ని బస్తాలు అన్నాయి?
38.
38. ఇదేనా నెంబర్ ఉంది? BS Sheetal 273 273 273 రకం 15,000 పోయింది ఈరోజు మార్కెట్లో.
273.
బెస్ట్ ఉంటే 16 దాకా పోతున్నాయా?
పోతాను.
పోతున్నాయి. సో మీరు చూడొచ్చు, 273 రకం ఇది అంతే కదా.
ఓకే.
273 రకం మార్కెట్లో ఈరోజు 15,000 రూపాయలకైతే ఈ లాట్ కొనుగోలు చేయడం జరిగింది. ఎక్కడ మీది అడ్రస్?
ఆశ్రవెల్లి.
ఆశ్రవెల్లి.
మండలం నల్లవెల్లి, గ్రామం ఆశ్రవెల్లి.
ఓకేనా అన్న? ఇది 5531 అన్న. 5531 ఎంత పోయింది అన్న ఇది హైయెస్ట్?
ఇది 14,000 పోయిందన్న.
14,000 ఈ లాట్ కొనుగోలైనా మొత్తం ఇచ్చేసిరా మీరు?
కొనుగోలే ఇచ్చేసిన.
ఎట్లుందన్న కొనుగోలు ఈ 5531కి?
553కి నిరుడు కంటే ఏడు కొంచెం ఇదే సుమారు ఒక 5-6 వేలు తేడాతోటి ఉన్నది.
తేడాతో ఉంది. సో 14 14 5 నడుస్తుంది ఇప్పుడు. ఇప్పుడు తేజ మీరే తెచ్చారు ఇంకా?
తేజ తెచ్చిన.
తేజ ఎంత పోయిందన్న ఈరోజు హైయెస్ట్?
తేజ ఇవాళ వచ్చేసి 21,500 అని చెప్పిళ్ళు.
ఆహా, 20,300 జెండా పాట అయింది ఈరోజు.
జెండా పాట అయితే 20,000, 18,000, 19,000 తోటి కొంటాళ్ళు.
మాట్లాడు.
18.
ఇది టమాటో మిర్చి చూసినట్లయితే ఈరోజు 28,000కు కొనుగోలు అనేవి దేశీ రకం. తాత మీది ఇది 9? 29 ఎంత ఇది? ఏది 25? ఇది 25? ఈ క్వాలిటీ మీరు చూడవచ్చు. 25,000కు అయితే కొనుగోలు అయినవి ఇచ్చేసిరా? ఎంత పోతుందన్న మొత్తం ఈ మొత్తం ఇటు? 28, 29 ఈ మొత్తం క్వాలిటీ అంతా కూడా 28, 29 అయితే పోతున్నాయి మార్కెట్లో.
నా లోకల్ సీడ్ వాటికి మన చంద్రాయపల్లి,
అన్న మీది ఎక్కడ అడ్రస్? చంద్రాపల్లి అంటే భూపాలపల్లి సైడా?
నర్సంపేట మండలం.
నర్సపేట అన్న. ఇప్పుడు ఎంత పోయిందన్న? ఇప్పుడు చూపించు ఒకసారి కాయలు దగ్గర పెట్టండి. అది
ఇది 29 పోయింది, 29,000 పోయింది.
29,000 పోయిందన్న కాయ. ఎట్లా ఉందన్న ఈ సీడా దేశీ రకం?
మన లోకలే, లోకల్ సీడ్.
లోకల్ ఇది. లోకల్ 29,000 పోయింది ఇది. ఇప్పుడు ఎట్లా ఉందన్న హైయెస్ట్ ఎంత ఉంది?
అయితే హైయెస్ట్ మన లోకల్ అయితే 30 వరకు పోతుంది.
30 వరకు పోతుంది.
సీడు వాళ్ళది కొంచెం 38 అట్లా 38 దాకా 40 దాకా పోతుంది.
40 లోపు ఉందా? 38 లోపు ఉందా?
కానీ 40 లోపు ఉంది.
40 లోపు ఉంది మొత్తం.
40 లోపు ఉంది.
ఇప్పుడు ఈ చిన్న కాయలు ఉంటాయి, ఇవి ఎట్లా పోతున్నాయి? ఈ పిక్
ఏమన్నా ఇది 16 పోయిందట.
16 పోయింది ఇది. ఈ టమాటో మిర్చి కానీ చిన్న సైజ్ చిన్నది.
16. సైజు చిన్న, నల్లి గోకింది కదా, నల్లి ఎఫెక్ట్ వల్ల సైజు చిన్నగా ఉన్నది అన్నట్టు.
ఈరోజు జెండాపాట 38 పోయింది.
38.
38. కొనుగోలు ఎట్లా ఉందన్న మొత్తం 16 నుంచి 30 లోపు ఉందా?
క్వాలిటీ దీని లెక్కుంటే 29, 30.
అంటే ఇలా దీనిలో
10 నుంచి 20 ఈ లోపు, ఈ కాయల లోపు
30 నుంచి లోపు మన లోకల్ సరుకు.
లోకల్ సరుకు 30 లోపా?
30 లోపు.
30 లోపు లోకల్.
30 లోపు లోకల్ సరుకు. సీడ్ 38 లోపు ఉందా?
38 లోపు సీడు ఈరోజు.
సీడ్ ఉంది ఈరోజు. అలా నమస్తే అన్న, మీ పేరు చెప్పండి.
నమస్తే అన్న, మా పేరు లక్ష్మి, అన్సన్పల్లి, భూపాలపల్లి జిల్లా.
ఎక్కడ అడ్రస్ మీది? అంసన్పల్లి అంటే భూపాలపల్లి జిల్లా. ఎంత పోయిందన్న ఈరోజు లోకల్ వెరైటీకి ఎలా ఉంది, సీడ్ వెరైటీకి ఎంత ధర ఉంది ఈరోజు?
దొడ్డుగా అయితే మాది 36 పోయింది.
36,000 టమాటో మిర్చి ఈ క్వాలిటీ పోయింది.
32,000 ఉన్నది హై రేటు.
32,000 ఉందన్న?
42 ఉన్నది.
42,000 హైరేట్ ఉంది. ఇప్పుడు ఎంత టమాటో మిర్చి ఈరోజు సరుకు ఎక్కువ రావడం జరిగింది.
మొత్తం టమాటా మిర్చి.
ఎట్లా కొనుగోలు ఎలా ఉంది? కాయ క్వాలిటీ బాగలేకపోతే ఎట్లా ఉంది? కాయ క్వాలిటీ ఉన్న వాటికి ఎట్లా ఉంది ధర?
క్వాలిటీ మంచిగా ఉంటే 42,000 ఉన్నది. కొంచెం తక్కువ ఉంటే 36, 38, 30 వరకు కూడా పోయింది.
అంటే ఇప్పుడు తాళ్ళు ఉన్నాయి కదా, ఇవి ఏ ఏరియా పోతున్నాయి?
తాళ్ళు తక్కువ 7,000, 6,000, 3,500 ఇట్లా.
ఇప్పుడు ఈ లాట్ ఎంత పోయింది? సీడ్ రకాలు అవి పోలే ఇంకా.
అది పోలే, ఇంకా పోలేదు.
అంటే క్వాలిటీ బాగున్న వాటికైతే
అదే సీడ్, అది ఇది లోకల్స్ టమాటా, అది సీడు కాలే,
అది సీడ్గా కొనుగోలు కాలే, ఇవి లోకల్ అయితే అయిపోయినాయి మొత్తం.
అయిపోయింది.
అంటే 30 నుంచి 40 లోపు అయితే కొనుగోలు అయినాయి ఈరోజు.
42
42,000 లోపు అయితే ఈరోజు దేశీ రకం టమాటో మిర్చి అయితే మార్కెట్లో కొనుగోలు చేయడం జరిగింది. ఈ సీడ్ రకాలు వచ్చేసి 38 లోప,
సీడ్
38 లోపు ఉన్నాయి అవి.
38 లోపు
సో ఇది 20,000 నుంచి 38 లోపు అయితే సీడ్ రకాలు కొనుగోలు అవుతున్నాయి.
సీడ్ రకాలు.
ఇప్పుడు ఎట్లా ఉందన్న? ఇప్పుడు మొత్తానికి సరుకు ఇంకా వచ్చే అవకాశం ఉందా? ఇవి లాస్టా
ఇక దగ్గర దగ్గర పడ్డట్టే.
దగ్గర పడ్డట్టే. రేటు పెరిగే అవకాశం ఉందా? ఇది మీ
రేటు కూడా పెరిగే అవకాశం లేదు.
లేదు. ఈసారి పెరగకపోవడానికి కారణం ఏంది?
ఇక నీరు పోయిన సంవత్సరం గట్టిగా ఉన్నట్ల ఏడు రేట్లు డౌన్ అయినాయి.
డౌన్ అయింది. పైగా పోయిన సంవత్సరం కాయల క్వాలిటీ ఈరోజు లేదు, ఈసారి
పోయిన సంవత్సరం కాయ బాగా పండింది, ఈ ఏడు తక్కువ పండింది. ఇంకా తక్కువ పండినందుకు రేటు తక్కువ అయింది.
తక్కువ పడింది, రేటు తక్కువ అయింది. సో ఇది పండియడం కష్టమా సులభమా? ఇది
కష్టమే. మందులకు అడ్డగోలు పైసలు అవుతాయి కదా మందులకు. కూళ్ళకు రేటు పెరిగింది, మందులకు రేటు పెరిగింది, పెట్టుబడి బాగా వస్తుంది, దిగుబడి తక్కువ వస్తుంది.
తక్కువ వస్తుంది. అలా నమస్తే, ఒకసారి మీ పేరు చెప్పండి.
నమస్తే అన్న. నరేష్ రౌతు అన్న.
ఇది తీసుకొచ్చిన సరికన్నా వన్ డాట్ క్వాలిటీ మొత్తం వన్ డాట్ క్వాలిటీ బాగుంది.
వండర్ ఆట అన్న.
ఎంత అన్న ఈరోజు హైయెస్ట్?
హైయెస్ట్ అంతే అన్న, 18 పడుతుంది.
18 పడుతుంది.
18.
ఇప్పుడు మీ వాటికి ఎంత పోయింది అన్న ఇది?
ఇది 15,500 అంటున్నాను అన్న.
15,500 రూపాయలు కొనుగోలు అయినాయా?
కొను ఇయ్యలే అన్న, ఇయ్యలే.
ఇచ్చేసిరా? ఇయ్యలే. అంటే 15,000 అడిగారా ఇది?
అడిగారు.
ఓకే. ఇది దీపిక ఎంత అన్న?
ఇది దీపిక 16 అంటున్నాను.
16. దీపిక రకాల మొత్తం ఎన్ని బస్తాలు ఉన్నాయి మొత్తం?
ఇది 12 అన్న, అది 12, అవి 3.
ఈ దీపిక అయితే 16 నుంచి 18 లోపు పోతుందా?
16 నుంచి 18 లోపు పోతుంది.
16 నుంచి 18 వేలు దీపిక వాటి కొనుగోలు చేస్తున్నారు.
18. అది మళ్ళీ ఎవరికి ఒక్కొక్కరికి 18 పడుతుంది అన్న.
ఎవరొకరికి 18 పడుతుంది.
ఎవరికి ఒక్కొక్కరికి అంటే ఇక మార్కెట్ ఇది ఉంచాలని 18 పెడతారు కానీ అందరికైతే పెడతలేదు. ఏదో ఒక్కరు ఆటకు పెడతాను, ఇక అందరికి డౌన్ ఉంచుతాను అన్న.
అందరికి ఎంత అవుతుందన్న కొనుగోలు ఎట్లున్నాయి?
అంతే అన్న. 16 మీదకి ఎవరు పెడతలే, 16, 15, 14 అడుగుతాను. ఒక్కొక్కరికి అయితే 13 అడుగుతాను.
13 నుంచి 16 లోపు అయితే ఎక్కువ కొనుగోలు అవుతున్నాయి ఈ దీపికా రకం.
ఎక్కువ అవుతుంది అన్న. 18 అంటే ఏదో మార్కెట్ ఇది ఉంచాలని 18 పెడుతుండే, ఏదో ఒక లాటుకు పెడుతుండ్రు కానీ అన్నిటికైతే పెడతలేదు.
ఇప్పుడు వన్ డాట్ ఎట్లా ఉంది? HH one dot position
వండర్ ఆట అన్న ఇది పెద్ద లాట అన్న. పెద్ద లాటను చూసి 18 పెడుతుండ్రు.
18,000 పెడుతుర్రు.
అంతే, ఏదో ఒక లాటుకు పెడుతుండ్రు. లేకుంటే చిన్న చిన్న లాట్లు ఉన్నాయంటే అంతే 16, 15 అంతే.
15, 16 వస్తున్నాయి ఎక్కువగా వన్ డాట్ రకాలు.
అంతే, దాని నుంచి.
సో దానికి మించేది లేదు. సో ఇదండి ఈ వన్ డాట్ మిర్చి 13,000 నుంచి 17,000 లోపు అయితే ఎక్కువ కొనుగోలు అవుతున్నాయి మార్కెట్లో. బెస్ట్ ఉంటే మాత్రం 18, 18,500, ఇంకా కొంచెం సూపర్ క్వాలిటీ ఉంటే 20,000 లోపు. 18,000 పోయిందా? తేజరా అది?
తేజ.
అన్న ఇది నెంబర్ 5 క్వాలిటీ ఇది.
అవును, నెంబర్ 5.
నెంబర్ 5 ఇన్న 5 అయినా నెంబర్ 5 అయినా ఒకటే.
నెంబర్ హైయెస్ట్ 18,500 ఉన్నది.
ఎంత పోయింది ఈరోజు హైయెస్ట్? 18,500. నీ లారీనా ఇది?
ప్రస్తుతం 17,000 పెడతాన్నారు, కానీ ఇవ్వలే నేను.
ఎంతవరకు ఇస్తాను అది?
18,000కి ఇస్తాను చెప్తా.
18 అంటే 17 అయితే కన్ఫర్మ్ అయింది ఇది. ఇప్పుడు ఎట్లా రాసుకున్నారు 17,000 అని.
17 అయితే వాళ్ళు రాసుకున్నారు, 17 రాసుకున్నారు.
ఇప్పుడు ఎట్లా పోతుంది అన్న నెంబర్ 5 క్వాలిటీ ఇది?
నెంబర్ 5 ఫైనల్ రేట్ అయితే 18,500 ఉన్నది, కానీ క్వాలిటీని బట్టి 18,500 ఫైనల్ రేట్తో అమ్ముతున్నాం, తీసుకుంటున్నాం.
అమ్ముతున్నారు. సో 15 నుంచి కొనుగోలు అవుతున్నాయా?
అంటే కొంచెం వాటర్ చల్లినాక 13, 14 కూడా కొంటారు. మా వాటర్ లేదు కాబట్టి 17,000 పెడుతున్నారు.
15,000 పెడుతున్నారు. సో సోకా ఉంటే 15 నుంచి 17,000 రూపాయలు, వాటర్ ఉంటే మాత్రం 14 నుంచి 15,000 లోపే కొంటున్నారు నెంబర్ 5 క్వాలిటీకి.
అవునవును, అవును సార్. నెంబర్ 5.
అన్న ఇది 341 వీడ్ కదా మొత్తం. 341 క్వాలిటీ ఎంత బస్సులు వచ్చారు మీరు?
మాయి 40 బస్తాలు వచ్చినాయండి.
40 బస్సులు వచ్చినాయి. ఈ రోజు హైయెస్ట్ ఎంత అన్న 341 వాటికి?
20,800.
20,800 ఈరోజు జెండా పాట.
జెండా పాట.
ఎట్లుందన్న కొనుగోలు?
కొనుగోలు అంటే అంతంత మాత్రమే ఉందండి. 19,000 అక్కడే ఇల్లండి
ఇది 19,000 హైయెస్ట్ ఇది?
హైయెస్ట్ ఇల్లు.
అంటే జెండా పాట ఒక లాటికి రెండు లాటికి చేసి మిగతా వాటికి కొనుగోలు
మిగతా కొనుగోలు ఇక అంతే 19 కిందికి,
ఎప్పుడు ఎట్లా స్టార్ట్? 14 నుంచి స్టార్ట్ అవుతుందా, 15 నుంచి స్టార్ట్ అవుతుందా?
14 నుంచి 19 మధ్యలో పోతాయి.
14 నుంచి 19 మధ్యలో 341 క్వాలిటీ అయితే కొనుగోలు అవుతున్నాయి. ఇవంతా కూడా 341 క్వాలిటీ.
341
ఈరోజు సరుకు మరి ఎక్కువ రావడం వల్ల
ఎక్కువ రావడం వల్ల తగ్గిపోయింది ధర.
ఇప్పుడు ఏ లాట్ చూసినా అంతే ఉందన్న, 17, 16 ఉందా?
నాకు అంతే ఉన్నాయి అన్న.
17, 16. సో ప్రతి 341 క్వాలిటీ చూసినట్లయితే మీరు 15,000 నుంచి 18,000 లోపు అయితే ఎక్కువ కొనుగోలు అవుతున్నాయి. బెస్ట్ ఉంటే 19 నుంచి 20,000, 20,500 ఈ లోపున కొనుగోలు అవుతున్నాయి. అవి కూడా సూపర్ బెస్ట్ క్వాలిటీ ఉన్నట్లయితే. అంతేనా?
అంతే అన్న.
ఓకేనా, కలుద్దాం.
5531 క్వాలిటీ ఇది 13,000 పోయింది. సో చూడొచ్చు మీరు, 13,000 అయితే 13,000కే. ఓవరాల్ గా చూసినట్లయితే తేజ మిర్చి ఈ రోజు ఎంతమంది జెండా పడబడ్డది ఈ రోజు మన ఈ షెడ్ లో? నమస్తే.
దాదాపు ఒక 20 మంది పడ్డది.
20 మందికి 20,300 తేజ మిర్చి.
తేజ మిర్చి.
ఇది షెడ్ మొత్తం తేజ క్వాలిటీ మొత్తం కూడా 20,300 జెండా పాట.
తేజ క్వాలిటీ.
దాదాపు 20 మంది ఒకే సేటు 20 మందికి అయితే జెండా పాట పెట్టి జెండా పాట పలకడం జరిగింది. ఒక ఊరు వచ్చిన క్వాలిటీ తేజ రకాలు చూడొచ్చు మీరు. ఈ లాట్లన్నీ కూడా పెద్ద లాట్లు పెట్టారు మొత్తం కూడా.
అవును, పెద్ద లాట్లే.
పెద్ద లాట్లకు 20,300 జెండా పాట ఎంత ఉందో అంత రేట్ అయితే ఫిక్స్ అయినాయి.
అంత రేట్ అవును.
కొనుగోలు ఎట్లా ఉంది తేజ వాటికి? కొనుగోలు ఎట్లా ఉంది? 13 నుంచి ఉందా, 14 నుంచి ఉందా?
15 కాడ నుంచి పైన ఇక.
15 కాడ నుంచి పైన. ఇక్కడ తేజ క్వాలిటీ చూసినట్లయితే బెస్ట్ క్వాలిటీ వచ్చేసి 18,000 నుంచి 20,000, 20,300 ఈ లోపల కొనుగోలు అవుతున్నాయి. మీడియం క్వాలిటీ ఉన్నట్లయితే మాత్రం 15,000 నుంచి 16,000 ఈ లోపల కొనుగోలు అవుతున్నాయి. 341 క్వాలిటీ చూసినట్లయితే మీరు ముఖ్యంగా 14,000 నుంచి 15,000 రూపాయలు మీడియం లో క్వాలిటీ కొనుగోలు అవుతున్నాయి. బెస్ట్ క్వాలిటీ ఉన్నట్లయితే 15,000 నుంచి 18,500 ఈ లోపల కొనుగోలు అవుతున్నాయి. ఇంకా కొంచెం క్వాలిటీ సూపర్గా ఉన్నట్లయితే 20,000, 19,000 ఇలా నడుస్తున్నాయి. సో రైతులు గమనించాలి. అదేవిధంగా వన్ రాటక మిర్చి క్వాలిటీ వచ్చేసి 20,000 లోపు అయితే బెస్ట్ క్వాలిటీ కొనుగోలు అవుతున్నాయి. మీడియం క్వాలిటీ ఉన్నట్లయితే 15,000 నుంచి 20,000 లోపు అయితే మార్కెట్లో ఈ రోజు కొనుగోలు చేయడం జరుగుతుంది. ఎక్కువగా మాత్రం 14 నుంచి 16,000, 17,000 ఈ లోపున కొనుగోలు అవుతున్నాయి క్వాలిటీ బాగున్నట్లయితే. 5531 క్వాలిటీ వచ్చేసి మార్కెట్లో 13,000 నుంచి 14,000, 14,500 బెస్ట్ క్వాలిటీ ఉన్న వాటి కొనుగోలు అవుతున్నాయి. నెంబర్ 5 క్వాలిటీ చూసినట్లయితే 14,000 నుంచి 18,500 రూపాయలు ఈ లోపున అయితే మార్కెట్లో ఈ రోజు కొనుగోలు చేయడం జరిగింది. షార్క్ క్వాలిటీ చూసినట్లయితే షార్క్ 1 వచ్చేసి 15,000 నుంచి 18,000 రూపాయలు నడుస్తున్నాయి. ఇంకా కొంచెం సూపర్ క్వాలిటీ ఉన్నట్లయితే 18,500 రూపాయలు నడుస్తున్నాయి. అదేవిధంగా లావులు చూసినట్లయితే లావులు షార్క్లో లావులు చూసినట్లయితే 15,000 రూపాయలు అయితే నడుస్తున్నాయి. అదేవిధంగా ఈ సూపర్ 10 క్వాలిటీ 13,000 నుంచి 16,000, ఇంకా కొంచెం బెస్ట్ క్వాలిటీ ఉన్నట్లయితే 17,000 కూడా మార్కెట్లో ఈరోజు కొనుగోలు చేయడం జరిగింది. ఆర్మోర్ రకం క్వాలిటీ చూసినట్లయితే 13,000 నుంచి 14,000, 14,500 రూపాయలు నడుస్తున్నాయి. అవి కూడా బెస్ట్ క్వాలిటీ ఉన్నట్లయితే నడుస్తున్నాయి. లావులు మొత్తానికి 334 లావు రకం చూసినట్లయితే 15,000 నుంచి 16, 17,000 రూపాయలు, బెస్ట్ క్వాలిటీ ఉన్నట్లయితే 18 పైన నడుస్తుంది. టమాటో మిర్చి మార్కెట్లో మీడియం క్వాలిటీస్ ఉన్నట్లయితే 25,000 నుంచి 30,000 లోపే కొనుగోలు అవుతున్నాయి. బెస్ట్ క్వాలిటీ ఉన్నట్లయితే 30 నుంచి 45,000, 42,000 అయితే ఈరోజు ముఖ్యంగా నచ్చింది మార్కెట్లో కొనుగోలు అయినవి. ఈరోజు సీడ్ రకాలుగా అయితే 38,000 రూపాయల లోపు అయితే మార్కెట్లో కొనుగోలు చేయడం జరిగింది. సింగిల్ పట్టు వచ్చేసి 30,000 నుంచి 35,000 రూపాయలు ఈ లోపల మార్కెట్లో కొనుగోలు చేయడం జరిగింది. ఇది ఈ రోజు మార్కెట్ సంబంధించిన సమాచారం. ఏదైనా ధరలు మర్చిపోయినట్లయితే కింద కామెంట్ చేయడం మర్చిపోకండి. డీడీ రకాలు చూసినట్లయితే డీడీ వచ్చేసి 13 నుంచి 16,000 రూపాయల లోపు అయితే మార్కెట్లో కొనుగోలు అవుతున్నాయి. అంతే కదా?
అవును.
రైట్ పెద్ద నమస్తే.